ఆ నిరూపణ కొరకు ఋగ్వేదము 7వ మండలం 86వ సూక్తంలో ఇలాగ రాయబడింది. 5వ మంత్రం, వరుణ మమ్మను పితృక్రమానుగత ద్రోహము నుండి విడిపింపుము. పితృక్రమానుగతంగా వచ్చిన ద్రోహము నుండి విడిపించుము. మా జీవిత కాలమున మేము చేసిన దాని నుండి విడిపించుము. రెండు అడుగుతున్నాడు వశిష్ఠ మహర్షి. తల్లిదండ్రుల నుంచి నాకు వచ్చినటువంటి ఆ పాపము నుండి నన్ను విడిపించు, నేను కూడా నా బతుకాలంలో చేసిన దోషము ద్రోహము నుండి కూడా నన్ను విడిపించు. 6వ మంత్రం, 86వ సూక్తములో 6వ మంత్రం, వరుణ పాపము మానవ దోషమున కలుగదు. మానవ దోషమున కలుగదు. అది సురభ్రమ క్రోధము జూదము అజ్ఞానము ఉన్నవు దైవగతి కారణంగా జరుగునట. మరి దైవగతి అంటున్నాడు. తర్వాత స్వప్నమందును దైవగతిలో పాపము కలుగును, కలలో కూడా. తర్వాత ఇక్కడ ఆలోచనామృతంలో దాశరథి రంగాచార్యుల వారు చెబుతారు, ఈ సూక్తము పాపము జ్ఞానమును గూర్చి చెప్పబడినది. అతడు వశిష్ఠుడే కావచ్చును, వేరెవరైనా కావచ్చును, పాపముల నుండి విముక్తికి తప్పించినాడు, మొరపెట్టుకున్నాడు, ప్రార్థించినాడు, అర్థించినాడు. తుదకు పాపము తన దోషము కాదని తేల్చి చెప్పినాడు. పితృక్రమానుగతంగా వచ్చినటువంటి పాపము, పితృక్రమానుగతంగా వచ్చిన పాపము, మేము చేసిన పాపాలు అన్నిటి నుండి విడిపించమని వశిష్ఠుడనే మహర్షి ప్రార్థన చేశాడు.